టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఇది bhairavam కాదు, ఇది ఒక భయానకం, భయంకరం, బీభత్సం, చాలా కష్టం. ఏంది అది రీమేక్ ఇది మళ్ళా ఎట్లా తీసిర్రు, ఎందుకు తీసిర్రో వాళ్ళకే తెలియాలి. ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారా బాబు, దండం రా దూత, ఎవరో కానీ ఎలా సెలెక్ట్ చేసిర్రో కానీ ఒకటి వింటే నీకు వినాలి అని మళ్ళీ మళ్ళీ వినాలి అనిపించే రకం ఒకటి, ఓకే నడిచిపోయింది అనే రకం ఇంకొకటి, అరే వద్దురా బాబు ఆపేయండ్రా అది. ఇది అది
ఓరు బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
యాక్టింగ్. మీకు నేను క్లియర్గా ఎవరెవరో చెప్పను, ఇద్దరు సరిగ్గా చేయరు, ఒకరు ఓవర్ యాక్షన్ చేస్తారు. స్టోరీ అంటావా, ఈ స్టోరీ మస్తు సార్లు చూసినట్టే అనిపిస్తుంది నీకు. అన్నకు డైలాగులు చెప్తారన్నా, అన్న డైలాగులు అన్నా అవి ఎట్లా నీకు రీల్స్ కోసం వాడడానికి ట్రై చేయడానికి డైలాగులు చెప్పినట్టు ఉంటుంది. ఇట్లా ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఈ movie చూసి వచ్చినాక. కష్టం, చాలా కష్టం. యాక్టింగ్ వస్తలేదు, ఇరిటేషన్ వస్తుంది ఆ మ్యూజిక్కి. ఆ ఒక్క టైటిల్ సాంగ్ కూడా సీరియల్ పాట లెక్క ఉంది అది. ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ కానీ కంట్రోల్ చేసుకున్నాను నేను. నాకు నాకు లిటరలీ హెడేక్ వస్తుంది ఇప్పుడు. సంబంధం లేని సీన్కి సంబంధం లేకుండా మ్యూజిక్ కొడుతున్నా ఆయన ఎవరో కానీ అసలు చాలా కష్టం. సినిమాలో ఏదైనా కొంచెం బెటర్ ఉంది అంటే యాక్షన్ సీన్స్ అనుకున్నా నేను ఫస్ట్లో చూసి. ఇంటర్వెల్ బ్యాంగ్లో యాక్షన్ సీన్ బాగుంటుంది, అది చూసి సరే యాక్షన్ సీన్లన్నా బాగున్నాయిలే క్లైమాక్స్లో ఏమైనా ఉంటుందేమో అని చూస్తే క్లైమాక్స్లో ఒక సీన్ ఉంటుంది, నాకు మ్యాడ్ అయిపోయినా నేను అంతే. ఎట్లా బేసిక్ తెలుసా, ఇక్కడ ఒకడు ఉంటాడు, ఇక్కడ ఒకడు ఉంటాడు, వీడు వెనక వీడు ఇటు తిరిగి ఉంటాడు, వీడు ఇటు తిరిగి ఉంటాడు, ఇటు ఫేస్ చేసి ఉంటాడు, వీడు ఇట్లా అంతే, వీడు ఇట్లా ఎగిరి ఇట్లా పడతాడు వెనకకు. అర్థం కాలే ఫిజిక్స్ ఏది, చాలా కష్టం. బెల్లం బాబు చాలా బెటర్ డాన్స్ చేస్తుండే, అసలు ఈ సినిమాలో ఎందుకు చేసిండో అర్థమైతలేదు, డాన్స్ సెట్ అవుతలే. cinema మొత్తంలో మంచిగా చేసింది ఎవరు అంటే అజయ్, ఆయన ఒక్కడే మంచిగా చేసిండు సినిమాలో. ఇంకెవ్వరిది ఇర్రెలవెంట్ షిట్, మొత్తం అంత ఇర్రెలవెంట్ షిట్. Nara Rohit గారు చాలా బెటర్ చేసిర్రు, నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత చేస్తారని. అంటే ఆయన క్యారెక్టరే లిమిటెడ్ ఉంది, ఆ స్కోప్ లేదు ఆయనకి ఎక్కువ ఆ క్యారెక్టర్ లో. బట్ స్టిల్ నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆయన నుంచి కొంచెం, నేను అందరిలో ఈయనదే కొంచెం బెటర్ ప్రిఫర్ చేస్తా అని. కానీ cinema చూసినాక నాకు అనిపించింది మెయిన్ క్యారెక్టర్స్ లో నారా రోహితే బెటర్ అనిపించింది నాకు. ఇంటర్వెల్ బ్లాక్ లో ఓ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు మనం బెల్లం బాబు, అది మనకి ఒక రేంజ్ దిన్నక దిన్నక టైప్ ఉంటది అనమాట. అన్న చాలా ట్రై చేసిండు, ఆస్కార్ లో పర్ఫార్మెన్స్ ఇద్దామని ట్రై చేసిండు, కానీ సెట్ అవ్వాల. అంత కష్టపడ్డాడు, అంత చేసిండు, అన్ని యాంగిల్స్ పెట్టిర్రు, అన్ని చేసిర్రు, సెట్ అవ్వాల. హీరోయిన్ ఉన్న సినిమాలో ఎందుకున్నది తెలియదు, అవసరమా? అవసరం లేదు. తీసేస్తే మన ఫరక్ పడుతుందా? అసలు పడదు, అసలు అవసరమే లేదు ఆ ట్రాక్. మినిమం టు మినిమం ఐదు పది నిమిషాలు cinema తగ్గించవచ్చు. నాన్ సెన్సికల్ సీన్స్, సినిమాలో నాన్ సెన్సికల్ సీన్స్ ఎన్ని ఉన్నాయి తెలుసా అసలు.
ఒకటి ఎగ్జాంపుల్ గా చెప్తా. మన హీరోకి తింటుంటే ఒకటి గుర్తొస్తది, ఒక అనుమానం వస్తది. అనుమానం వచ్చి తినేది మధ్యలో ఆపేసి వెళ్ళిపోతాడు, తను అని వెళ్ళిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లా అన్న రక్త చరిత్ర వివేక్ ఒబెరాయ్ వచ్చినట్టు మెల్లగా వస్తుంటాడు బండి పైన. ఒరే నువ్వు నీకు ఏదో సడన్ గా గుర్తొచ్చి ఆత్ర మాత్రం అన్నం వదిలిపెట్టి ఉరికినావు, నువ్వు ఎట్లా రావాలి? దన్న దన్న స్పీడ్ గా వస్తది బండి, అసలు నాన్ సింక్ మెల్లగా వస్తుంటది బండి. అర్థమే కదా నాకు. ఫేస్ లో ఎక్స్ప్రెషన్ రావాలి వేరే విషయం అనుకో, బట్ స్టిల్ బండి అయినా స్పీడ్ గా రావాలి కదా, అది కూడా లేదు. అసలు ఆ డైరెక్టర్ ఆ నాంది cinema తీసి అని అన్నారు, బాగానే తీసిండు, కానీ దీంట్లో ఏమైందో అర్థం కాలేదు నాకు. ఇది రీమేక్ కాబట్టి ఇట్లా చేసిండా, లేకపోతే వీళ్ళ దగ్గర నుంచి ఇంతకంటే ఇంకా పర్ఫార్మెన్స్ తీసుకురాలేకపోయిండా, అది నాకు తెలియలే. కూర్చున్నా నేను కష్టపడి. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే పర్లేదు, మంచిగా ఉంది. ఇంటర్వెల్ లో బ్యాంగ్ మాత్రమే మంచిగా ఉందని చెప్తా నేను సినిమాలో, ఇంకేం లేదు. స్టోరీ మొత్తం ఇంత ముందు చూసినట్టే ఉంటది, మ్యూజిక్ అయితే ఇరిటేషన్ వస్తది. ఈ యాక్టింగ్ గురించి మనం మాట్లాడకపోతే ఎంత మాట్లాడకపోతే అంత మంచిది అన్నట్టు. ఇది cinema భయంకరం, bhairavam కాదు ఇది భయంకరం. తమిళ్లో కాబట్టి వర్కౌట్ అయింది, ఆ నేటివిటీకి వాళ్ళకి వర్కౌట్ అవుతుంది అలాంటి స్టోరీ, అలాంటి cinema. మన దగ్గర వర్కౌట్ అవ్వడం చాలా కష్టం. తీసుకున్న యాక్టర్లు పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, తీసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, సీన్స్ నాన్ సెన్సికల్గా ఉన్నాయి. చెప్తున్నా కదా, చాలా చాలా కష్టం. మీ ఇష్టం, నా ఇదైతే నా ఒపీనియన్. మీకు నచ్చింది మీరు చూడాలని మీకు అనిపిస్తే వెళ్ళండి, చూడండి, మీ ఇష్టం. బాయ్.